ఆషాఢమాస బోనాల ఉత్సవాలు జూలై ఏడవ తేదీ నుండి గోల్కొండ ఉజ్జయిని మహంకాళి లాల్ దర్వాజా బోనాల వరకు శుభంగా జరుగుతూ ఉన్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా, రాష్ట్ర మంత్రిగా ఈ రోజు నుండి కేంద్ర బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులకు విజ్ఞప్తి చేశారు. తెలంగాణ విభజన హామీలకు సంబంధించి పార్లమెంట్ బడ్జెట్లో నిధులు కేటాయించే విధంగా రాజకీయాలకు అతీతంగా కిషన్ రెడ్డి చూడాలి. గతంలో రాష్ట్రం సహకరించలేదని చెప్పకుండా మేము సంసిద్ధంగా ఉన్నామనే మాట కిషన్ రెడ్డి తెలియజేస్తున్నాం. ఫెడరల్ సిస్టంలో రాష్ట్రానికి రావాల్సిన ప్రతి రూపాయిని మేము అడుగుతున్నాం. బడ్జెట్కి సంబంధించిన అంశాలు అన్ని బడ్జెట్లో ఉండాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. పదేళ్లుగా తెలంగాణకి అన్యాయం జరిగింది. స్మార్ట్ సిటీల విషయంలో అన్యాయం జరిగింది. హైదరాబాద్ విషయంలో న్యాయం చేయాలి. తెలంగాణలోని అన్ని జిల్లాలకు న్యాయం జరిగేలా బడ్జెట్లో నిధులు కేటాయించాలి. పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు పెంచలేదు. రేషన్ కార్డులు పెంచాలి. కేంద్రం నుండి నిధులు విడుదల చేయాలి. నవోదయ స్కూళ్లు, సైనిక్ స్కూళ్లు మంజూరు చేయాలి. బయ్యారం ఉక్కు కర్మాగారంతో పాటు విభజన చట్టంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలి. నిత్యావసర వస్తువుల ధరలు, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలి. ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కూడా రాష్ట్రాన్ని ఆదుకోవాలి. గతంలో ప్రధానమంత్రి వచ్చిన ముఖ్యమంత్రి గారు కలిసేవారు కాదు. మేము కేంద్రంతో సహకారంగా వెళ్తున్నాం. అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం సహకరించాలి. గాంధీ ఉస్మానియా ఆసుపత్రులు, ఉస్మానియా యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ తదితర వాటికి నిధులు కేటాయించాలి. పదిహేడు మంది లోక్సభ, ఎనిమిది మంది రాజ్యసభ సభ్యులు సమన్వయం చేసుకుని కలిసి పనిచేస్తాం. తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి పదిహేడు మంది ఎంపీలు, ఎనిమిది మంది రాజ్యసభ సభ్యులు సమన్వయం చేసుకుని అదనంగా నిధులు తీసుకురావాలని కోరారు.
రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రతి రూపాయిని రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడుగుతా ఉన్నాం. సామదాన పెద్ద దండంలాగా మేము ఫస్ట్గా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన అన్ని అంశాల గురించి కూడా ఈ బడ్జెట్కు సంబంధించిన అంశాల్లో క్రోడీకరించే విధంగా చర్యలు ఉండాలని కేంద్ర నాయకత్వంలో తెలంగాణకు భాగస్వామ్యం వహిస్తున్నటువంటి కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విభజన హామీలతో పాటుగా తెలంగాణ అభివృద్ధికి బడ్జెట్లో నిధులతో పాటుగా ప్రత్యేకంగా హైదరాబాద్కు సంబంధించి ఈరోజు మీరు బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నారు. హైదరాబాద్ మహానగరం అన్ని జిల్లాలకు సంబంధించిన ప్రజలు ఇక్కడ ఉంటారు. హైదరాబాద్లో గనులు లేవు అనే కారణం మీద డిఎంఎఫ్టికి సంబంధించినటువంటి నిధులు హైదరాబాద్ కేటాయించబడతలేవు. వాటిని ఈ ప్రాంతానికి కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ఉపయోగించేలా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. మీరు హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఈ ప్రాంతానికి అవసరమైనటువంటి, ఎందుకంటే గతంలో టూరిజం మంత్రిగా పనిచేసినారు, కానీ హైదరాబాద్ చారిత్రాత్మకమైనటువంటి నగరం, అనేకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి టూరిజం ప్లేసులు లేదా పురావస్తు శాఖకు సంబంధించి అనేకమైనటువంటి చారిత్ర చారిత్రాత్మకమైన అంశాలు ఉంటే కూడా మీరు ఎప్పుడు కూడా మీ శాఖ ద్వారా ఎక్కడ కూడా ఒక్క రూపాయి రాలే.
ఇప్పటికైనా శాఖ లేకపోయినా కేంద్ర మంత్రిగా హైదరాబాద్లో చారిత్రాత్మక పురావస్తు లేదా ఇతరత్ర ప్రజలకు సంబంధించి టూరిజం రంగంలో ఉపయోగపడే విధంగా హైదరాబాద్ను అభివృద్ధి చేయడానికి ప్రత్యేక నిధులు తీసుకురండి. హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, గాంధీ హాస్పిటల్ కావచ్చు, జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, వెటర్నరీ యూనివర్సిటీ యూనివర్సిటీస్, ఇవన్నీ యూనివర్సిటీస్ వీటన్నింటికి సంబంధించి ప్రత్యేకమైన నిధులు తేవాలని కోరుతా ఉన్నాం. అవేం లేకుండా వాటిగానే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదో హైదరాబాద్ అనాథ అయితే ఉందన్నటువంటి హైదరాబాద్ ఇమేజ్ దెబ్బకొట్టే ప్రయత్నం చేయకండి. మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా చేయాల్సింది ఉంటే మాకు ఒకవేళ మేము దాన్ని విస్మరిస్తే మాకు సూచన చేయండి. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులందరూ కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా లేదన్న నెపంతో పది సంవత్సరాలు నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రం ఈ దేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రం నిర్లక్ష్యానికి గురైంది.